నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ విశ్రాంత ఉద్యోగులకు అతి ముఖ్యమైన సమాచారం అండి. ఇలా సబ్మిట్ చేసిన ఏవీసీ యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు మాత్రమే మీ STOలకు చేరుతాయి. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనకి యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది మనందరికీ తెలిసిందే అండి. అది ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది కూడా తెలుసు. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు ప్రతి ఏడాది annual verification certificate AVC submit చేయడం అవసరము. ఈ ప్రక్రియ పెన్షన్ కోసం ప్రభుత్వానికి తప్పనిసరిగా అందించాలి. ఈ సర్టిఫికేట్ ద్వారా పెన్షన్ అందుకుంటున్న వ్యక్తి జీవించి ఉన్నారు అని అయితే ధృవీకరించబడుతుంది. ఏవీసీ సబ్మిట్ చేయాల్సిన సమయాలు: ప్రతి సంవత్సరం జనవరి 1 నుంచి ఫిబ్రవరి నెలాఖరు వరకు ఏవీసీని సబ్మిట్ చేయగలగాలి. ఈ గడువు లోపల సబ్మిట్ చేయకపోతే మీ పెన్షన్ నిలిపివేయబడుతుంది. తదనంతరం పునరుద్ధరణ కోసం ప్రత్యేక ప్రక్రియనైతే పాటించవలసి ఉంటుంది. ఏవీసీని ఇలా సబ్మిట్ చేయాలి: జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా, లేదంటే సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా, లేదంటే ఫేషియల్ అథెంటికేషన్ యాప్ ద్వారా మొబైల్ ఫోన్లో కూడా సబ్మిట్ చేయవచ్చు. ఫస్ట్ ఆన్లైన్ ప్రాసెస్ చూద్దాము. ముందుగా జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా అండి, ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అథెంటికేషన్ లేదా ఐరిస్ ద్వారా స్కానింగ్ చేసి మనం సబ్మిట్ చేయవచ్చు ఏవీసీని ఆన్లైన్లో. రెండవది facial authentication app, facial recognition టెక్నాలజీతో సర్టిఫికేట్ అప్లోడ్ చేయవచ్చు. సిఎఫ్ఎంఎస్ మూడోదండి, సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా మీ ఆధార్, పెన్షన్ డీటెయిల్ మరియు బ్యాంక్ అకౌంట్ వివరాలను సబ్మిట్ చేయవచ్చు. ఫిజికల్ మాన్యువల్ సర్టిఫికేట్: పాత విధానం ప్రకారం గెజిటెడ్ ఆఫీస్ అటెస్టేషన్తో మాన్యువల్ లైఫ్ సర్టిఫికేట్తో బ్యాంకులో అందజేయడం జరుగుతుంది. కానీ ప్రస్తుతం ఈ విధానం రద్దు చేయబడింది. వైకల్యమైన వారి కోసం ప్రత్యేక వెసులుబాటు. బయోమెట్రిక్ లేదా ఐరిస్ గుర్తింపు సాధ్యం కాకపోతే వారసులు లేదా కుటుంబ సభ్యులు సంబంధిత STO కార్యాలయాన్ని సంప్రదించి వివరాలు తెలపాలి. అధికారుల ద్వారా వీడియో కాల్ వెరిఫికేషన్ లేదా సైట్ వెరిఫికేషన్ చేస్తారంటే వీడియో కాల్, లేదంటే అవసరమైతే ఇంటి దగ్గరికి వచ్చి కూడా ఆఫీసర్లు, అధికారులు వెరిఫికేషన్ చేసుకొని ఏవీసీని అయితే కంప్లీట్ చేస్తారు. ఏవీసీ సబ్మిట్ చేయకపోతే ఏమవుతుంది? గడువు లోపల ఈ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోతే గ్రేస్ పీరియడ్ తర్వాత పెన్షన్ నిలిపివేయబడుతుంది. ఆపై పెన్షన్ పునరుద్ధరణ కోసం మాన్యువల్గా వెళ్ళి, మనమే వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. స్వయంగా STO కార్యాలయానికి వెళ్ళి ఫిజికల్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏవీసీ సబ్మిట్ చేయడానికి అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి అంటే pension ID number, Aadhaar number, bank account వివరాలు, ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్ ఓటీపీ కోసం అవసరమవుతాయి. పెన్షన్ ఐడి నెంబర్ అంటే మీ పీపీఓ నెంబరు. సమయపాలన ఎందుకు ముఖ్యం? జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లోనే సబ్మిట్ చేసిన సర్టిఫికేట్లు మాత్రమే STO గారికి చేరుతాయండి. గడువు మించిన లేదా గడువు తర్వాత సబ్మిట్ చేసినవి చెల్లవు. ముఖ్యాంశాలు: నవంబర్ లేదా డిసెంబర్లో దాఖలు చేస్తే వాటిని STO గారు పరిగణించరు. పెన్షన్ లైఫ్ సర్టిఫికేట్ ఎప్పుడైనా సబ్మిట్ చేయవచ్చా అంటే ఇది IBC 95 pension స్కీమ్కి చెందిన వారికి మాత్రమే వర్తిస్తుందండి. IPS 95 pension scheme వాళ్ళకి, రాష్ట్ర పెన్షనర్లకు అది అవకాశం లేదు. AVC సబ్మిట్ చేయగల ప్రదేశాలు: ఒకటోది నెట్ సెంటర్లు, రెండోది ఏదైనా STO కార్యాలయం, మూడోది ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్, నాలుగోది ఆండ్రాయిడ్ ఫోన్లో ఫేషియల్ అథెంటికేషన్ యాప్ ద్వారా, ఐదోది మీ వద్ద బయోమెట్రిక్ డివైస్ ఉంటే సొంత కంప్యూటర్ లేదా ఫోన్ ద్వారా కూడా సబ్మిట్ చేయవచ్చు. పెన్షనర్లకు సూచనలు: గడువు లోపల ఏవీసీని సబ్మిట్ చేయడం అత్యవసరం. ఇబ్బందులు లేకుండా సంబంధిత కార్యాలయాల్లో సదుపాయాలను మీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయండి. ఏమైనా అనుమానాలు ఉంటే సంబంధిత పెన్షన్ కార్యాలయంలో అధికారులను సంప్రదించవచ్చు. ఈ విధంగా AVC సబ్మిషన్పై సక్రమ సమాచారం అందుకుని సకాలంలో పెన్షన్ పొందడానికి మీరైతే కృషి చేయవలసిందిగా కోరుతున్నాము. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.